మీరు ఇక్కడ కళ్ళు మూసి కూర్చుంటే, అమ్మవారు తెల్లటి స్నానశాటి కట్టు కూర్చుంటే, మీ పక్కన మీ భార్య బంగారు పాత్రలో నింపి మీకు పసుపు నీళ్ళు ఇస్తుంటే, ఆ పసుపు నీళ్ల పాత్ర ఎత్తి అమ్మవారి తలమించి పోస్తుంటే తెల్లటి చీర పచ్చగా అయిపోతే తల దగ్గర నుంచి తడిసిపోయి నొక్కు నొక్కులు జుత్తు ఇలా అంటుకుపోయి అమ్మవారి ఒంటి మించి ఆ నీళ్ళన్నీ పడిపోయి తడిసిపోతుంటే, అమ్మా ఇంత అభిషేకం చేసేస్తున్నాను చలిగాల్లో, అమ్మా నీకు పడిశం పట్టదా అంటే, ఏం పట్టదు నాన్న, నీ ప్రేమ నేను చూస్తున్నాను రా అని అభిషేకం తీసుకుంటున్నావా తల్లి అని మీరు పరవశించిపోయి కొబ్బరి నీళ్లతో, పసుపు నీళ్లతో, మారేడు దళోదకంతో, ఆ తర్వాత అమ్మవారికి కస్తూరి జలాలతో, పుష్పోదకంతో, గంధోదకంతో, సుగంధ ద్రవ్యాలతో అలా అభిషేకం చేసేస్తున్నారనుకోండి మనసులో, మీకు ఎక్కడ ఏమి దానివల్ల మీ ఇంతకన్నా సుఖం, ఇంతకన్నా నువ్వు ఎక్కువ మానస పూజ చేస్తే నీకు ఇబ్బంది వస్తుందని ఏమైనా ఉందా? లోకంలో మీరు ఒకటి గమనించండి, మానసికంగా చేస్తే పుచ్చుకునేవాడు ఎవ్వడూ ఉండడు. పావలా కాసు తీయకుండా మానసికంగా ఏది చేసినా ఎక్కువ ఫలితం ఇచ్చేసేది అమ్మవారు. ఇప్పుడు అవధికి తేడా చూడండి, ఎంత తేడా ఉందో చూశారండి. మానసికంగా మీకు అరవై రోజులు లలితా సహస్రం చెప్పానన్నాను అనుకోండి, నీ అసాధ్యం కూడా ఎప్పుడు చెప్పేవారు నువ్వు, ఇలా మానసికంగా ప్రవచనాలు ఏంటంటారు. అమ్మవారిని నేను పెదవులు కూడా కదపకుండా ఇలా కూర్చుని లోపల మంత్రం చేశాను అనుకోండి, దీనికి ఎక్కువ ఫలితం అది శాస్త్రం. పైకి చదివితే తక్కువ, పెదవులు కదిలితే ఇంకొంచెం ఎక్కువ, అసలు ఏవీ కదలకుండా నిశ్చలంగా లోపలే తిప్పితే ఎక్కువ ఫలితం. అంటే మనుష్యలోకమంతా దేనికి ఇష్టపడదో అక్కడ అమ్మవారు ఎక్కువ ఇష్టపడుతుంది. ఆవిడ ఎంత సులభురాలో చూడండి, మీరు కొంచెం గమనించండి. నాకు కాళ్ళు పడితేనే నేను సంతోషిస్తాను, నా కొడుకు. నేను మానసికంగా కాళ్ళు పడితే సంతోషపడిపోతుంది మా అమ్మ. మా అమ్మ అంటే జగదంబ. నిజంగా నేను మొన్న చెప్పినటువంటి తాంబూలం కట్టడానికి ఒక ఇరవై రూపాయల కన్నా నేను ఖర్చు పెట్టక్కర్లేదు. కానీ ప్రయత్నపూర్వకంగా ఓ కొట్టుకెళ్ళి కాసిన యాలకపళ్ళు, ఇంత పచ్చకర్పూరం, ఇన్ని లవంగాలు, ఇంత జాపత్రి, కాచు, సున్నం, పెద్ద పెద్ద తమలపాకులు అన్నీ కొని మా అమ్మకి పెట్టాలని తెల్లవారకట్ట లేచి పై ముచికలు తుడిమి కింద ముచికలు తీసేసి కొద్దిగా సున్నం రాసి ఇవన్నీ వేసి దాన్ని తాంబూలం కట్టి అమ్మవారి దగ్గర పెట్టి, అమ్మ నువ్వు తినమ్మా అని నా జన్మాంతరంలో ఇరవై రూపాయలు నేను ఎప్పుడన్నా కట్టాను, ఖర్చు పెట్టానా?
నే పెట్టలేదు, కానీ నేను మానసికంగా ఒక కర్పూర తాంబూలాన్ని అమ్మవారి దగ్గర పెట్టి అలా కళ్ళు మూసుకుని అది నవిలితే అమ్మవారి నోరు ఎర్రపడినట్టుగా భావించి సరస్వతీదేవి వీణ వాయిస్తుంటే ఇలా అంటున్న అమ్మవారి యొక్క తాటంకములు ఊగితే అమ్మవారి బుగ్గల్లో ప్రతిబింబించినట్టు ఎర్రటి నోరు నేను మానసికంగా దర్శనం చేశాను అనుకోండి, అమ్మవారు నా వంశంలో ఇంకొక శంకరాచార్యుల వారిని పుట్టేటట్టుగా అనుగ్రహిస్తుంది. ఇలా ఎవరు అనుగ్రహిస్తారు? ఎవరు ఇలాంటివి చేస్తే ఒప్పుకుంటారు లోకంలో? నేను మీకు కర్పూర తాంబూలం మానసికంగా ఇచ్చానండి అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? మీరు ఎంత చెయ్యండి చేయించుకుంటారు, మీరింత చెయ్యడం ఆపండి మిమ్మల్ని తిడతారు. అది లోక సహజమైన విషయం. పెట్టని అమ్మ ఎలాగో పెట్టదు, పెట్టేదానివి నీకేం వచ్చిందే దుర్మార్గురాలా అన్నట్ట ముష్టేడు. పెట్టని వాళ్ళు ఎలాగో పెట్టరు, అందుకని పెట్టని అమ్మలు ఎలాగో పెట్టరు, పెట్టేదానివి నువ్వు పెట్టలేదు నీకేం వచ్చిందే దుర్మార్గురాలా అన్నాడు. ఇది లోక సహజం. పెట్టేవాడు ఒక్కరోజు పెట్టలేదనుకోండి అంతే మనకు కోపం వస్తుంది, ఏ ఏమొచ్చింది వాడికి అంటాం. కానీ అమ్మవారు ఒక్కనాడు మనమంత కృతజ్ఞత చూపించకపోయినా ఆవిడ మనకి ఇస్తూనే ఉంది. ఆవిడ నీరిస్తోంది, గాలిస్తోంది, భూమిలోంచి పంట ఇస్తూనే ఉంది, జఠరాగ్నితో తిన్న తిండి తినేట్టు చేస్తూనే ఉంది. లోపల రక్తపు గొట్టాలలో రక్తం తిరుగుతున్నా పాచి పట్టి రక్తనాళాలలో రక్తం తిరిగిపోవడం ఆగిపోకుండా వేడిని అలా ఉంచుతూనే ఉంది. ఇన్ని చేస్తోంది ఆ తల్లి. ఆ తల్లికి నువ్వు మనసా కృతజ్ఞతతో ధ్యానం చేస్తే ఆవిడ పొంగిపోతుంది. ఆ ధ్యానమునందు దుఃఖమేది? దానికి అవధేది? ఎంత చేస్తే కాదన్నారు, ఏది చేయకపోతే అడిగారు నిన్ను. ఈ భావనతో చేసిన పూజ ఏది ఉందో అది రెండవ హారం, చింతాకు పథకం. ఇప్పుడు దానికి కోరిక లేదు, కృతజ్ఞత. ఈ స్థితిలో ఉన్నవాడు కోరకపోయినా అమ్మవారు వెంటపడుతుంది. అది విచిత్రం. వాడు నోరు విప్పి అడగడం, కానీ వాడి వెంట అమ్మవారు పడుతుంది.